దళితుల సమగ్ర అభివృద్ధికై నికరమైన పోరాటాలు కెవిపిఎస్ చేస్తుందని కెవిపిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున తెలిపారు. దళితుల సమస్యలను రాష్ట్ర అసెంబ్లీలో చర్చ జరిపించిన ఘనత కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘందేనని అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో కెవిపిఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా స్థానిక సుభాష్ విగ్రహం వద్ద గల జెండాను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ వేలాది గ్రామాల్లో సర్వేలు నిర్వహించి 28 రకాల వివక్షత రూపాలను రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచిందని తెలిపారు. జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేసిన క్షేత్రస్థాయిలో పర్యటనలు నిర్వహించి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ చట్టాన్ని తీసుకొచ్చిందని తెలిపారు. ఎన్నికలలో దళితులకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ దళిత బంధు, ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అందించాల్సిన నిధుల ఊసేలేదని తెలిపారు. గత బకాయిలు 3 ఏళ్లుగా పేరుకుపోయాయని, విడుదలకు నోచుకోలేదని అన్నారు. కనీసం రాష్ట్రంలో ఎస్సీ సంక్షేమ మంత్రి లేకపోవడం దళితులను అవమానించడమేనని, వెంటనే ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ను కేటాయింపు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా దళితుల సమస్యలపై ప్రత్యేకంగా కార్యక్రమాలు రూపొందించి ఉద్యమ పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కెవిపిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి గాదె నరసింహ, బొల్లు రవీందర్, ఉపాధ్యక్షులు వంటపాక కృష్ణ, నాయకులు సైదులు, రమేష్, పోలే సత్యనారాయణ, మురళీ, రఘువరన్ తదితరులు పాల్గొన్నారు.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఏర్పడి 26 సంవత్సరాల సందర్భంగా ఈరోజు మరి అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగానే కెవిపిఎస్ ఏర్పడడం జరిగింది. ఈ కెవిపిఎస్ ఏర్పడే నాటికి మొత్తం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో 12,000 గ్రామాలలో మరి సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో అనేక రకాలైనటువంటి వివక్షత రూపాలు వచ్చాయి. సుమారు 28 దళితులు, గిరిజనులు అత్యంత దారుణమైనటువంటి మరి ఆ వివక్షత ఎదుర్కొంటున్నటువంటి రూపాలు కూడా బయటికి రావడం జరిగింది. వాటన్నిటినీ ప్రభుత్వం ముందు పెట్టి జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేసి మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సర్వే చేయడం అనేది జరిగింది. పున్నయ్య గారు కూడా పర్యటించారు. గ్రామీణ స్థాయికి, క్షేత్ర స్థాయికి పున్నయ్య గారు మరి పరిశీలన జరిపి వాస్తవంగా ఉన్నటువంటి యొక్క వివక్షత రూపాలను ప్రభుత్వం ముందు పెట్టారు. అసెంబ్లీలో ప్రత్యేకమైనటువంటి చర్చ జరిగింది. కేవీపీఎస్ వలన ప్రత్యేకమైనటువంటి ఒకరోజు మొత్తం చర్చ జరిగి ఆ వివక్ష రూపాలకు వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకురావడం జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ బడ్జెట్లో నిధులు ఎన్ని కేటాయిస్తారో ఎస్సీ ఎస్టీలకు అన్ని నిధులు కేటాయించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం పోరాట ఫలితంగా వచ్చేది. ఆ రోజు మరి 2 గ్లాసుల విధానం, దేవాలయాలకు రానివ్వకపోవడం, శ్మశాన వాటికల దగ్గర భూములు ఆక్రమించి పెట్టనీయకపోవడం, అదే రకంగా అనేక రకాలైనటువంటి వివక్షత రూపాలు వచ్చాయి. వీటన్నిటిని ప్రతిఘటించాం. అనేక గ్రామాల్లో ప్రత్యక్ష పోరాటాలకు దిగాం. అనేక గ్రామాల్లో దళితులపైన దాడులు జరిగిన, అత్యాచారాలు, హత్యలు జరిగిన, కులం పేరుతో దూషించిన, కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళను హత్యలు చేసినా కూడా కేవీపీఎస్ ఒక్కడుగు వెనక్కి వేయకుండా దళితుల పక్షాన నికరమైనటువంటి పోరాటాలు నిర్వహించింది. ఆ స్ఫూర్తితోటే రేపు భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వాలు అవలంబించే విధానాలు కానీ వివక్షత రూపాలకు వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు కొనసాగిస్తాం.
ఈరోజు కేవీపీఎస్ ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నల్లగొండ పట్టణంలోని సుభాష్ విగ్రహం దగ్గర కేవీపీఎస్ నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ జెండావిష్కరణ చేయడం జరిగింది. కేవీపీఎస్ ఏర్పడ్డ సందర్భంలో అనేక సైకిల్ యాత్రలు, అదేవిధంగా గ్రామాలు సందర్శించి గ్రామాల్లో ఉన్నటువంటి వివక్షలను రూపుమాపాలనే ఉద్దేశంతో కేవీపీఎస్ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా కేవీపీఎస్ ఏర్పడిన అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేకమైనటువంటి పోరాటాలను చేసి సాధించినటువంటి ఘనత కేవీపీఎస్కు ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఇప్పుడు దళితులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి, నెరవేర్చకుంటే కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేయడానికి పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.